కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత ప్రభుత్వంలో పెద్దలు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ పేరిట ప్రజల్ని దోచుకునేందుకు ప్రయత్నిస్తుందనే ఆరోపణలు చేసి గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉచితంగా అమలు చేస్తారని ఎలా మాట తప్పారంటూ వేములవాడ బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు అన్నారు. పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఇచ్చిన పిలుపు మేరకు బుధవారం వేములవాడ పట్టణంలోని తెలంగాణ చౌక్ లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ ను ఉచితంగా అమలు చేయాలని కోరుతూ ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా లక్ష్మీ నరసింహారావు మాట్లాడుతూ ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలోని డిప్యూటీ సీఎం దామోదర రాజనరసింహ, మంత్రులు సీతక్క, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తదితరులు నాడు ఫ్రీగా అమలు చేయాలని కోర్టులను కూడా ఆశ్రయించారని గుర్తు చేశారు. 24 లక్షల మంది దరఖాస్తుల నుంచి 20,000 కోట్ల రూపాయలను ప్రభుత్వ ఖజానా నింపేందుకు మాట మార్చారా అని ప్రభుత్వంలోని మంత్రులను ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ ను ఉచితంగా అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. అనంతరం వేములవాడ ఆర్డీఓ రాజేశ్వర్కు వినతి పత్రం అందజేశారు. నిరసన కార్యక్రమంలో ZP chairperson Nyalakonda Aruna, municipal chairperson Ramatheerthapu Madhavi, ఎంపీపీలు చంద్రయ్య గౌడ్, బండ మల్లేశం యాదవ్, బైరగోని లావణ్య, సెస్ డైరెక్టర్లు రేగులపాటి హరిచరణ్ రావు, ఆకుల దేవరాజు, పార్టీ అధ్యక్షులు గొసుకుల రవి, మల్యాల దేవయ్య, కౌన్సిలర్లు నిమశెట్టి విజయ్, మారం కుమార్, జోగిని శంకర్, సిరిగిరి రామచందర్, నరాల శేఖర్, శ్రీనివాసరావు, పార్టీ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, రాఘవరెడ్డి, తీగల రవీందర్ గౌడ్, రామతీర్థం రాజు, గోపు బాలరాజు, ఆర్సీరావు, గజనందరావు, వెంగళ శ్రీకాంత్ గౌడ్, కమలాకర్ రెడ్డి, ఈర్లపల్లి రాజు తదితరులున్నారు.
ఎల్ఆర్ఎస్ ను వెంటనే అమలు చేయాలి. కాంగ్రెస్ పార్టీ మోసపూరిత వైఖరి నశించాలి, నశించాలి.
టీఆర్ఎస్ పార్టీ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీ నరసింహారావు గారి ఆధ్వర్యంలో ఇవాళ TRS party working committee KTR గారు ఇచ్చిన పిలుపు మేరకు ఎల్ఆర్ఎస్ ఉచితంగా అమలు చేయాలనే కాన్సెప్ట్ పైన ఇలా నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇలా పాలకులకు గతంలో మీరు ఇలా టీఆర్ఎస్ అధికారం ఉన్ననాడు ఈరోజు మంత్రివర్గంలో ఉన్న ముగ్గురు నలుగురు ముఖ్యులు ఆ రోజు ఏం మాట్లాడారు? టీఆర్ఎస్ నాయకులారా, మీరు ఎల్ఆర్ఎస్ కట్టద్దు, మేము రాబోయే కాలంలో మేము అధికారంకి వస్తున్నాం, ఉచితంగా ఎల్ఆర్ఎస్కు స్కీమును అమలు చేయాలి అని రకరకాల అనేక రకాల మాట్లాడడం జరిగింది. ఇలా మీరు అధికారంకి వచ్చారు, వీడియోలతో సహా ప్రూఫ్ ఉన్నాయి.
ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మరి అప్పుడు LRS scheme, layout regulation scheme అంటే లేఅవుట్ క్రమబద్ధీకరణ విధానం ఏదైతే తీసుకురావడం జరిగింది. మరి అప్పుడు ఆ విధానం తీసుకొచ్చినటువంటి సందర్భంలో మరి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి మేము అధికారంలోకి రాగానే ఈ ఎల్ఆర్ఎస్ స్కీమ్ను ఉచితంగా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అది మరి సీతక్క కావచ్చు, అదేవిధంగా భట్టి విక్రమార్క కావచ్చు, అదే ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, ఈ విధంగా వారి మాటలు ఈరోజు సోషల్ మీడియాలో చూస్తా ఉంటే వారి మాటలు చక్కర్లు కొడతా ఉన్నాయి.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో వేములవాడ పట్టణంలో వేములవాడ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జి మన చల్మెడ లక్ష్మీనరసింహారావు గారి ఆధ్వర్యంలో గౌరవ మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ఈ సమయాన ధర్నా చేపట్టడం జరిగింది.
గౌరవనీయులు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ వంటి కేటీఆర్ గారి పిలుపు మేరకు వేములవాడ నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో మరి ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఎల్ఆర్ఎస్ ఎప్పుడైతే బీఆర్ఎస్ ఏర్పాటు చేసి ఇల్లీగల్గా చేసిన లేఅవుట్లన్నింటినీ క్రమబద్ధీకరించే భాగంలో మరి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇది మంచిది, మీకు ఒక వెసులుబాటు కల్పిస్తామని చెప్పినప్పుడు ఈ కాంగ్రెస్లో ఉన్న నాయకులు అప్పుడు వాళ్ళు చెప్పిన విషయాలు ఏంటంటే, ఎల్ఆర్ఎస్ అనేది కేవలం కేసీఆర్ గారి గవర్నమెంట్లో దోసుకునే ప్రక్రియ భాగంగా పెట్టారని అప్పుడు సీతక్క గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా భట్టి విక్రమార్క గారు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినట్టయితే అది ఉచితంగా ఏం ఫీజు రుసుము లేకుండానే మేము ఎల్ఆర్ఎస్ చేస్తామని చెప్పడం జరిగింది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అయితే కోర్టుకు వెళ్ళి ఒక పిల్లు వేయడం జరిగింది. అదేవిధంగా మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నో ఎల్ఆర్ఎస్ నో టీఆర్ఎస్ అని ఒక పిలుపునియడం జరిగింది. మేము వాళ్ళకు బాధ్యత గుర్తు చేస్తున్నాం. ఇలా మీ గవర్నమెంట్ వచ్చింది, మీరు నలుగురు కూడా బాధ్యత గల మంత్రులుగా ఈ గవర్నమెంట్లో కొనసాగుతున్నారు. మళ్ళీ 25,44,000 మంది ఏదైతే అప్లికెంట్స్ ఉన్నారో వారి ద్వారా ఇలా ఎల్ఆర్ఎస్ ద్వారా మళ్ళీ రెగ్యులరైజ్ చేస్తామని సుమారుగా 20,000 కోట్ల పై చిలుకు ధనాన్ని ఇలా మీరు మళ్ళీ మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వసూలు చేయమని మళ్ళా ఈ 31st కూడా అప్లై చేయాలి అని చెప్పడం జరిగింది. మీ బాధ్యత మీకు గుర్తు చేస్తున్నాం, మీరు చెప్పిన మాటలు మీకు గుర్తు చేయదలుచుకున్నాం. సీతక్క గారికి ముఖ్యంగా మరి మీరు మీ ముఖ్యమంత్రి గారు ఇలా మరి గవర్నమెంట్లో ఖాళీ ఖజానా ఉంది, లెంక బిందెలు వచ్చిన చెప్పడం జరిగింది. మరి ఎల్ఆర్ఎస్ ద్వారా మీరు ఏదైతే అభియోగం మా పార్టీ పట్ల చేశారో మీరు ఆచరణలో మీరు దోసుకున్న దానికి ఇది పెట్టారా అని మీ ద్వారా ప్రశ్నిస్తూ ఉన్నాం. అదే కాకుండా మరి బాధ్యతగా డిప్యూటీ సీఎంగా ఉన్న భట్టి గారికి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉచితంగా ఎల్ఆర్ఎస్ చేస్తా అని చెప్పడం జరిగింది. మీరు ఏదైతే మాటలు చెప్పారో ఇదాల పేద ప్రజలకు 25,44,000 మంది పేద కుటుంబాలకు మరి మీ బాధ్యతను విస్మరిస్తున్నారా? మీకు ఒకసారి గుర్తు చేసి మేము 20,44,000 మరి వ్యక్తుల పట్ల, బెనిఫిషియరీ పట్ల వారు వెంట వెంటే ఉండి మీరు ఉచితంగా చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆలోచించాలి. అలా మీరు ఏమన్నా అబద్ధాలు చెప్పి ఆచరణ యోగాన్ని ఏదైతే హామీలు ఇచ్చారో దాని ద్వారా మరి ఇలా మీరు గవర్నమెంట్కు ప్రజలు మిమ్మల్ని నమ్మి మోసపోతూ ఉన్నారు. మీరు మోసం చేయొద్దు. వారకు మీరు చెప్పిన మాటలను ఆచరణలో పెట్టాలి. మీరు గవర్నమెంట్ వచ్చే వరకు ఏదైనా మాటలు మాట్లాడారు, కానీ పరిపాలన రాగానే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏదైతే ఒక మంచి కార్యక్రమం చేపట్టిందో దాన్ని మీరు ఫ్రీ చేస్తానని మళ్ళీ ఇలా మీరు మళ్ళీ ఒక్కసారి 20,000 కోట్ల రూపాయలు పేద ప్రజల ధనాన్ని దోసుకునే ప్రక్రియలో ఉన్నారు. మీ బాధ్యత మీరు నిర్వహించాలని ఇలా మీడియా ద్వారా మీ అందరికీ మీ బాధ్యతను గుర్తు చేస్తా ఉన్నానని చెప్పి చేసుకుంటాను. అందుకని ఇది కేవలం ఆరంభం మాత్రమే. మీరు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో 420 మన ఈ ప్రామిసెస్ కానివ్వండి, ఈ 6 గ్యారంటీలో మీరు పెట్టారు. ఇప్పటివరకు కేవలం ఒకటే ఒక గ్యారంటీ మీరు అమలు పరిచారు పూర్తిగా. ఇంకా 5 గ్యారంటీలో ఒక 2 గ్యారంటీలు పాక్షికంగా మీరు మొదలుపెట్టారు. కానీ ఇంకేదైతే ముఖ్యంగా మరి ప్రజలు ఏదైతే ఆశిస్తున్నారో దాన్ని ఏది కూడా మీరు ప్రారంభించలేదు.